ప్రపంచ జిడిపి విలువ దాదాపుగా తొంభై నుంచి వంద ట్రిలియన్ డాలర్లుగా ఉంది. ఇందులో వ్యవసాయ రంగం వాటా ఆరు పాయింట్ నాలుగు శాతం, అంటే దాదాపుగా ఒక ఆరు ట్రిలియన్ డాలర్లు. అంటే ఆరు ట్రిలియన్ డాలర్లు చేపల పెంపకాలు, పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు, పందులు మొదలగునవి పెంచడమే కాకుండా అటవీ ఉత్పత్తులు, అంటే అటవీ ఉత్పత్తులు అంటే రకరకాల చెట్లు నాటి వాటి నుంచి వచ్చే ఉత్పత్తులు అనమాట. ఇవన్నీ కలిపి వ్యవసాయ రంగంలో వస్తాయి. ఇది ఆరు పాయింట్ నాలుగు శాతం, అంటే దాదాపుగా ఆరు ట్రిలియన్ డాలర్లు. ఉత్పత్తి తయారీ రంగం వాటా ముప్పై శాతం, అంటే ఇన్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ సెక్టార్ ముప్పై పర్సెంట్. సేవా రంగం సర్వీస్ సెక్టార్ వాటా అరవై మూడు శాతంగా ఉంది. అంటే రకరకాల సేవలు సేవల రంగం వాటా అరవై మూడు శాతం. భవిష్యత్తులో ఇది డెబ్బై శాతం నుంచి ఎనభై శాతానికి కూడా పెరగచ్చు. ఇందులో ఆరోగ్య పరిరక్షణ విలువే ఎనిమిది ట్రిలియన్ డాలర్లు. పర్యాటక ప్రయాణ రంగాల వాటా ఏడు ట్రిలియన్ డాలర్లు. అంటే ఈ రెండు రంగాలు ఆరోగ్య పరిరక్షణ, పర్యాటకం, ప్రయాణము, ఫుడ్ అంటే వాని హోటల్ ఆతిథ్య రంగం, ఈ మూడు విలువే దాదాపుగా ఇరవై ట్రిలియన్ డాలర్లు. అంటే దాదాపుగా పదహారు వందల లక్షల కోట్ల రూపాయలు. అంటే ప్రతి సంవత్సరంలో జీడిపిలో ఈ ఆరోగ్య పరిరక్షణ, పర్యాటకము, ప్రయాణము, ఆతిథ్య రంగం ఈ వీటి వాళ్ళ వాటే ఇరవై ట్రిలియన్ డాలర్లు జీ ప్రపంచ జీడిపిలో. కానీ ఇందులోని ఇది దీనిపై అంటే ఆరోగ్య పరిరక్షణ, పర్యాటకు, ప్రయాణము, ఆతిథ్య రంగం ఈ రంగాలపై భారతదేశం దృష్టి సాధించాలి. ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఈ మూడు రంగాల విలువ పదహారు వందల లక్షల కోట్ల రూపాయలు. ఇందులో కనీసం టెన్ పర్సెంట్ భారతదేశం సాధించగలిగితే అంటే ప్రపంచానికి ఆరోగ్య పరిరక్షణకు భారత్ ఎంతో గొప్ప ఎంతో కృషి చేస్తుంది. భారత్లో ఆరోగ్య పరిరక్షణ విలువలు ఎక్కువగా ఉన్నాయని గ్రహించగలిగిన ప్రపంచానికి పర్యాటక ప్రయాణ ఆతిథ్య రంగాలని అది తక్కువ ధరలకు అందించగలిగిన, అంటే ప్రపంచం యొక్క రే రేట్ల కన్నా తక్కువ రేట్లకు అందించగలిగిన భారతదేశానికి వాళ్ళు ఎగబడి వస్తారు. అంటే పర్యాటకం, ఇంటర్నేషనల్ టూరిస్టులని, ఇంటర్నేషనల్ హెల్త్ హెల్త్ కావాల్సిన వాళ్ళకి భారతదేశ స్వర్గధామంగా తయారు చేయాలి మనం. అది ఎవరు చేయాలంటే Idf మాత్రమే చేయగలదు. వీళ్ళు ఒక నిర్దిష్ట లక్ష్యంతో, ముందు చూపుతోటి పనిచేస్తారు కాబట్టే వాళ్ళు చేయగలరు. ఈ మార్కెట్ విలువ పదహారు వందల లక్షల కోట్ల రూపాయలు. ఇందులో టెన్ పర్సెంట్ అంటే దాదాపుగా రెండు వందల లక్షల కోట్ల రూపాయలు కూడా ప్రతి సంవత్సరం భారతదేశం సంపాదించగలిగితే Idf ద్వారా భారతదేశ జీడిపి కూడా ఎంతో పెరుగుతుంది. ఇది చేయడం పెద్ద సులువు కాదు. ప్రణాళికాబద్ధంగా ముందు చూపుతో భారత ప్రభుత్వం ఆలోచిస్తే పది కోట్ల మందితో Idf సైన్యాన్ని ఏర్పాటు చేసి ఈ ఇరవై ట్రిలియన్ డాలర్లలో టెన్ పర్సెంట్ దాదాపుగా రెండు ట్రిలియన్ డాలర్లని భారతదేశం సంపాదించగలదు. అదే ప్రపంచ ఆరోగ్య పరిరక్షణ, పర్యా ప్రపంచ పర్యాటక రంగాలు, ప్రపంచ ప్రయాణం ఆతిథ్య రంగాలు, ఈ మూడు రంగాల నుంచి ఇరవై ట్రిలియన్ డాలర్ల నుంచి రెండు ట్రిలియన్ డాలర్లు భారత్ సంపాదించాలి. అదే మన లక్ష్యంగా ఉండాలి.